Psalm twenty five fourteen. The friendship of Jehovah is with them that fear him, and he will show them his covenant. నా యొక్క ట్రాన్స్లేషన్లో the Lord is a friend to those who fear him. మనం చూడండి, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గల వారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియజేయును. ఇక్కడ ఏముందంటే ఆయన యొక్క నిబంధనను, ఆయనను ఆయన ఆయన ఇచ్చిన మాటను ఎవరికి ప్రత్యక్షపరచుకుంటాడు, ఎవరి అంతు నెరవేరుస్తాడంటే మరి ఆయనంట భయభక్తులు కలిగిన, ఆయనందు భయభక్తులు కలిగిన వారికి ఆయన ఒక ఫ్రెండ్గా ఉన్నాడంట. ఆయన నడిపిస్తాడంట. ఆయన మనని తోడుగా, మనని చూడండి, మనతో సహవాసము చేసే ఒక గొప్ప స్నేహితుడుగా ఆయన మనతో ఉంటాడంట. అలాగే పై వచనం పన్నెండవ చరణం చూసినట్లయితే twenty five Psalm twenty five twelve, those who are those who fear the Lord, he will show them the path they should choose. యెహోవా యందు భయభక్తులు గల వాడెవడో వాడు కోరుకోవలసిన మార్గమును ఆయన వారికి బోధించును. అంటే మనం చాలాసార్లు గాడ్ నేను ఏ చూస్ చేసుకోవాలి, ఏ కోర్స్, లేకపోతే ఏం చేయాలి, ఎలా జీవించాలి, నా యొక్క లైఫ్లోని నీ ప్లాన్ ఏంటి అని అడిగితే దేవుడంట మనం ఆయన భయభక్తులు కలిగి ఉంటే మనము నడవలసిన త్రోవ ఆయన మనకు చూపిస్తాడంట. కింద వచనం చూస్తే పదమూడో చరణం, they will live in prosperity and their children will inherit the land. ఏంటంట, వాళ్ళు ఐశ్వర్యములో జీవి దేవుని ఎరిగిన జీవితాలు జీవిస్తారంట, దేవుని తెలుసుకున్న జీవితాలు జీవిస్తారంట. కానీ దేవుడు దేవుడు వారిని, అతని ప్రాణము నెమ్మదిగా ఉండును, అతని సంతానము భూమిని ఇన్హరిట్ చేసుకుంటుంది అని ఉంటుంది. అంటే చూడండి, దేవుడు మననే కాదు మన జనరే. చాలాసార్లు అనుకుంటాము నేను ఒక్కదాన్నే కదా, నేనే కదా, నేనే పాపిని, నేనే కాబట్టి అతను ఎప్పుడు కూడా నువ్వు ఒక్కదానివే, నువ్వు ఒక్కనివే, నీకు ఎవ్వరు లేరు, ఒంటరి ఒంటరి అని చాలాసార్లు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. కానీ మన యొక్క లైఫ్ని బట్టి, ఈరోజు మనం లీడ్ చేస్తున్న లైఫ్ని బట్టి మనము రేపు అనే దాని కాన్సిక్వెన్స్ని బేర్ చేస్తాం. అది మన యొక్క జనరేషన్స్ చూస్తారు. ఎందుకంటే మనకు తెలుసు, గెహాజీ మరి ఎలీషా దగ్గర మరి పనిచేస్తున్న ఆ యొక్క ప్రవక్తగా ఉంటున్న ఎలీషా దగ్గర పనిచేస్తున్న గెహాజీ ఏం చేశాడంటే నామాను వెంట పరిగెత్తి వద్దన్నా కూడా మరి ప్రవక్త మాట విననందుకు మరి గెహాజీకి ఒక కర్స్ మరి ఎలీషా చెప్తాడు ఏంటంటే, నీ జనరేషన్స్ మొత్తం కూడా లెప్రసీ అనే డిజీజెస్తో మీరు బాధపడతారు అంటే నిజంగానే ఆయనతోనే అది ఎండ్ అవ్వలేదు, కొన్ని జనరేషన్స్ వరకు కూడా ఆ యొక్క లెప్రసీ, ఆ కుష్టు రోగం అనేది అట్లాగే ఉంది. అందుకే మన ప్రతి క్రియ, ప్రతి ప్రవర్తనకు తప్పకుండా దాని యొక్క కాన్సిక్వెన్స్ని మనం చూస్తాం.